హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ లేచినారా? నేనైతే ఇప్పుడే లేచానండి. లేచి అయితే daily vlogs అయితే తీద్దామని తీస్తున్నాను. అందరూ సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా వీడియో అయితే క్లిప్ చేయకుండా చూడండి. క్లిప్ చేయకుండా చూసి సపోర్ట్ అయితే చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం వీడియోలోకి అయితే వచ్చేసామండి. ఇది నైట్ చేసిందండి. నైట్ మేమైతే చపాతీ అయితే చేసుకున్నామండి. చపాతీలోకి అయితే బంగాళదుంప కర్రీ అయితే నేనే వండాను. మా పాప అయితే, పెద్ద పాప అయితే ఆనియన్స్ కోసింది, బంగాళదుంపలు కూడా కోసింది మా పెద్ద పాప. చపాతీ కూడా తనే చేస్తుందండి. చపాతీ కూడా చాలా టేస్టీగా అయితే చేస్తుంది. చపాతీ పిండి కూడా తనే కలిపింది, మెత్తగా అయితే ఉంటాయండి. మళ్ళీ మీరు ఏది అనుకోవచ్చు, మీరు ఉండి కూడా పాపతో చేస్తున్నారనేసి అనుకోవద్దండి. నాకు కొంచెం హెల్త్ బాగోతే నాకు ఎప్పుడు కూడా మా పెద్ద పాప అయితే హెల్ప్ అయితే చేస్తుంది. నేనైతే పై పైన అయితే చేస్తా ఉంటాను. తనైతే చపాతీ చేసేసింది, నేనైతే కర్రీ అయితే వండాను, బంగాళదుంప కర్రీ అయితే వండాను. మా చిన్న పాప చూసారా, తనైతే చేస్తుంది, చెయ్యాలనుకుంటే, లేకపోతే లేదండి. మంచం మీద అయితే పడుకుని టీవీ అయితే చూస్తుంది. మా పెద్ద పాప అయితే చపాతీ అయితే చేస్తుందండి. చపాతీ తినాలని ఉంది అనేసి అంటే, సరే అమ్మ చపాతీ అయితే చేసుకోండి అంటే పిండి అయితే కలుపుకొని చపాతీ చేస్తుంటే ఇంకా ఫుల్ వీడియో తీద్దాం, డైలీ బ్లాగ్ అన్న తీద్దాం, వీడియోస్ అయితే పెడతలేదు, ఫుల్ వీడియోస్ అన్న తీసేడదారని అయితే నేనైతే తీస్తున్నానండి. చపాతీ అయితే చేసేసింది. మొత్తం అందరూ అయితే కూర్చున్నామండి. చపాతీ కర్రీ కూడా అయిపోయింది కదా, మొత్తం అందరూ కూర్చున్నాం. మా హస్బెండ్ అయితే చపాతీ పెట్టమన్నారు, పెట్టాను. చపాతీ అయితే పెట్టానండి. పెట్టి అయితే మొత్తం అందరం అయితే కూర్చుని అయితే తింటున్నాం. తనైతే ముందర కూర్చున్నారు, తింటున్నారు. ఇలా పిల్లలు కూడా వచ్చారండి, పిల్లలకు కూడా అయితే పెట్టాను. అలాగే అదే చేతితో నేను కూడా ఇంకా పెట్టేసుకుని అయితే తినేస్తున్నానండి. చపాతీ బంగాళదుంప కర్రీ అయితే చాలా చాలా బాగుంటుందండి. నేనైతే చాలా సార్లు చేసుకున్నాను. ఇంకా ఏమన్నా చేసుకోవాలంటే చపాతీ అయితే చేసేసుకుంటాం, చపాతీ చేసుకుని అయితే తినేస్తానండి. మొత్తం అందరూ అయితే కూర్చుని తినేసాం. తినేసాక గిన్నెలు అయితే ఖాళీ అయిపోయినాయి కదా, గిన్నెలు కూడా సింక్లో అడిపిస్తాం. గిన్నెలు అయితే ఉన్నాయండి. గిన్నెలు కూడా తర్వాత అయితే క్లీన్ చేస్తాం. క్లీన్ చేసింది ఏం కాదు ఉండ, మళ్ళీ మా పెద్ద పాప క్లీన్ చేసేసింది. క్లీన్ చేసేస్తే ఇంకా అక్కడ ఇంకా మార్నింగ్ లేసామండి. ఇంకా మార్నింగ్ లేకగానే ఇంకా ఈవినింగ్ చేసాం కదా, మార్నింగ్ లేసాను. మార్నింగ్ లేవగానే ఇంకా డైలీ బ్లాగ్ తీద్దాం ఇంకా నైట్ నుంచి అని నైట్ నుంచి అయితే తీస్తున్నాను. మేమైతే బయటనైతేనే పడుకుంటామండి. ఇప్పుడు ఎండాకాలం, ఇప్పుడు అంటే వర్షం వస్తుంది కానీ ఎండ గురించి అయితే మేము బయట నా హాల్లో అయితే పడుకుంటామండి. చాప వేసుకుని దాని మీద అయితే ఈ దుప్పటైతే వేసుకుంటే కొంచెం మెత్తగా అయితే ఉంటది కాబట్టి ఇదైతే వేసుకుని అయితే మేము పడుకుంటామండి.
మా హస్బెండ్ అయితే లేసారు. లేసి అయితే స్నానం చేసేసారు. బయటికి వెళ్ళనాకే, మాకు ఆటో ఉంది కదండి, ఆటో డ్రైవింగ్కి వెళ్ళనాక అయితే లేసారు. నన్ను కూడా అప్పుడే లగ్గొడేస్తారు, లేస్తాను. ఇలా టీ అయితే పెట్టిందండి. మా పెద్ద పాప లేసి టీ అయితే పెట్టేసి ఇచ్చేసింది వాళ్ళ డాడీకి. నేనైతే లేచి పక్కన ఎత్తేసి కిచెన్, హాలు అన్ని మొత్తం అంటే అయితే క్లీనింగ్ అయితే చేసుకున్నానండి. క్లీన్ చేసేసుకున్న తర్వాత అయితే నేనైతే బ్రష్ చేసుకున్నానండి. ముందర అయితే క్లీనింగ్ అయితే చేసేస్తాను. కిచెన్ రూమ్ నుంచి అయితే బయట చేస్తాను. పెద్ద గది చేయలేదనేసి అనుకుంటున్నారా? పెద్ద గదిలో చిన్న పాప అయితే కిందనైతే పడుకుందండి. అందుకనే పెద్ద గది అయితే చేయలేదు. చిన్న గది, హాలు, కిచెన్ కూడా క్లీన్ చేస్తానండి. ప్రతి ఒక్కరు కూడా ఎలా చేస్తారు? నేను డైలీ వ్లాగ్స్ అయితే ఇదే అండి. ప్రతి రోజు డైలీ అయితే ఇంక ఇదే మనకి పని. ఇంట్లో ఉన్న లేడీస్కి అయితే ఇంట్లో పని ఇంకెలాగే ఉంటుందండి. మనం ఎంత చేసినా పొద్దున్నే లేస్తాం, చేస్తాం, మధ్యాహ్నం మళ్ళీ తింటాం, మళ్ళీ ఈవినింగ్ చేసుకుంటాం, మళ్ళీ పడుకుంటాం, మళ్ళీ రొటీన్, రొటీన్, రొటీన్. మనకు డైలీ ఇదే పని అండి. ఇంకా డైలీ వ్లాగ్స్ అంటే ఏమన్నా జాబ్ చేసుకునే వాళ్ళు అయితే ఇంకా కష్టంగా ఉంటుంది జాబ్ చేసుకునే వాళ్ళకైతే నాకు తెలిసి. ఎందుకంటే ఇంట్లో కూడా పని చేసుకోవాలి, వంట చేసుకోవాలి, పిల్లల్ని చక్కబెట్టుకోవాలి. అలాగే బయటికి వెళ్ళి జాబ్ చేసి వచ్చే వాళ్ళకి కూడా ఇంకా ఇబ్బందిగా అయితే ఉంటుంది. మేమైతే ఇంకా హౌస్ వైఫ్ కాబట్టి ఇంటికాడ ఉండి ఈ పని అయితే చేసుకుంటూ ఉంటాం. అలాగే బయటికి వెళ్ళే వాళ్ళకైతే ఇంకా ఇబ్బందిగా అయితే ఉంటుంది. కొంచెం సాయం చేసే హస్బెండ్ అయితే పర్లేదు, లక్కీగా అయితే బాగానే ఉంటది. లేదు ఒక్కరే చేసుకోవాలంటే ఇబ్బందిగా అయితే ఉంటదండి. నేనైతే క్లీనింగ్ అయితే చేస్తాను కదా, బ్రష్ అయితే చేస్తున్నాను. నేను బ్రష్తో చేయకన్నా పుల్ల చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇదండి గానుగ పుల్ల అంటారు దీన్ని, గానుగ పుల్ల అంటారు. నాకైతే పళ్ళు అయితే బాగా బాధ వస్తాయండి. బాధ వస్తున్న గురించి నేనైతే ఆ పుల్లతో అయితే తోముతాను. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా పళ్ళు బాధ అయితే తగ్గుతుందండి. నేనైతే 4 డేస్ నుంచి చేస్తున్నాను, నాకైతే తగ్గినాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక నాకు కామెంట్ అయితే చేయండి, పని చేసిందా లేదో అన్నదే. తర్వాత అయితే పిల్లలు అయితే ఇంకా లేగలేదు, పడుకున్నారు. నేనైతే బ్రష్ చేస్తాను కదా, టీ అయితే పెట్టే ఉందండి, అచ్చి పెట్టుకుని అయితే తాగుతున్నాను నేను. అచ్చి పెట్టుకున్నానండి టీ అయితేనే. గ్యాస్ అయితే ఇంకా క్లీన్ చేయలేదు, నేనైతే క్లీన్ చేసుకుంటాను. టీ అచ్చి పెట్టుకుని నాకు వేసుకున్నాను ఒక గ్లాస్లో, ఒక కప్పులో అయితే తనకైతే వేసాను. మా హస్బెండ్ కూడా మళ్ళీ తాగుతున్నారు, తాగుతున్నారని తనకి వేసి ఇచ్చేసి అప్పుడు నేను మళ్ళీ తాగానండి. తాగానండి, తనకైతే పట్టుకెళ్ళి అయితే ఇచ్చాను. ఏంటి టీ ఇచ్చి ఇది కూడా వీడియో తీయాలా అనేసి అంటున్నాడు. అంటే నేను డైలీ వ్లాగ్ తీస్తున్నాను, అందుకే తీసుకుంటున్నాను వీడియో అనేసి అన్నాను. అన్నాక తనకు తీసి ఇచ్చేసాక నేను కూడా టీ అయితే తాగాను. చాలా చాలా బాగుంది. నేను పెట్టింది కదండి ఈ టీ అయితేని, మా పెద్ద పాపే పెట్టింది. అల్లం వేసి అయితే పెట్టిందండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉంది టీ కూడా.
ఏంటి ప్రతిదానికి మా పెద్ద పాప మా పెద్ద పాప అంటున్నావు అనుకుంటున్నారా? ఏమీ లేదండి, నాకు కొంచెం బాగోపోతే తనే చేస్తుంది. తనే పెట్టింది. మార్నింగ్ లేగలేదు, మా పెద్ద పాప టీ పెడితే తాగాను. అల్లం వేసి పెట్టింది కదా, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మార్నింగ్ టిఫిన్ ఏంటి అనుకుంటున్నారా? మార్నింగ్ టిఫిన్ వచ్చి రాత్రి చపాతీ చేసుకున్నాం కదండి, ఆ చపాతీ ఉంటే మార్నింగ్ టిఫిన్ అయితే మేము ముగ్గురం చేసేస్తాం. తనైతే లైన్కి అయితే వెళ్ళారు, అంటే డ్రైవింగ్కి అయితే వెళ్ళారు. డ్రైవింగ్ వెళ్ళారు. వర్షం అయితే వస్తుందండి. వాతావరణం చూసారు ఎలాగుందో. నిన్న ఉతికిన బట్టలు కూడా ఉంటే బయట మేడ మీద అయితే ఏమన్నాను, కానీ వేసిన కుసేపటికి అయితే వర్షం వస్తూనే వచ్చిందండి. మళ్ళీ ఆ బట్టలు తీసి మళ్ళీ లోపల అయితే వేసుకున్నాం. అలాగే ఇవాళ బుధవారం ఏమన్నా కర్రీ అంటే మటన్ తెప్పించుకోమని డబ్బులు అయితే ఇచ్చారు. నేనైతే మటన్ కర్రీ అయితే తెప్పించాను. ఇది మటన్ కైమా అండి. ఇది మటన్ కైమా. దాని కిందన ఉన్నాయి మటన్ సాల్తీ, అంటే గుండెకాయ, కాజం, ఈ కిల్లి అంటారు కదండి, అవన్నీ మటన్లో ఉండి సాల్తీలు. ఇవైతే ఎంతకు వస్తుంది అంటే రేటు, కైమా ఎంత రేటు ఉంటుంది, కిల్లి ఎంత రేటు ఉంటుందో కామెంట్ అయితే చేయండి. నేనైతే చెప్పను, మీరు కామెంట్ చేసి దాన్ని బట్టి అయితే నేను చెప్తాను ఎంత రేటు వస్తుందో, ఎంత రేటుకి ఇస్తారు మీకైతే. మాకైతే ఎంత రేటుకి ఇస్తారని నేనైతే కామెంట్ చేస్తాను, మీరు కామెంట్ అయితే చేయండి. తర్వాత అయితే మటన్ ఎందుకు వాటర్లో వేసాను అనుకుంటున్నారా? మటన్ అయితే మనం ఎప్పుడు కూడా అరగంట ముందు అయితే వాటర్లో అయితే వేసుకుని ఉంచుకోవాలండి. మటన్ వాటర్లో వేసుకుని ఉంచుకోవడం వల్ల కూడా చాలా మంచిది. మటన్ కూడా క్లీన్గా అయిపోద్ది. వాటర్లో వేసుకుని ఉంచుకున్నాను నేనైతే. వాటర్లో వేసుకుని ఉంచుకుని ఆనియన్స్ అయితే కోసుకుంటున్నాను. ఆనియన్స్ రెండు కొన్ని అయితే ఎక్కువ వేసుకోకూడదండి, మటన్ కైమా కదా, కర్రీ కాదు కదా. మటన్ కైమాకి ఆనియన్స్ తక్కువ వేసుకోవాలి. అలాగే నేను కిల్లీ కదని తీసుకున్నాను, అది కూడా ఫ్రై కింద చేసుకుందారని దానికి కూడా ఆనియన్స్ అయితే తక్కువ వేసుకుంటానండి. అవి తక్కువ వేసుకున్నాను, కోసేసుకున్నాను. ఆనియన్స్ అయితే కోసేసుకున్నాను, పచ్చిమిర్చి కూడా కోస్తానండి. కోసాక తర్వాత ఇక్కడ గిన్నెలు అయితే తోమేసింది మా పెద్ద పాప తోమింది, కానీ గ్యాస్ అయితే క్లీన్గా లేదని వాటి మీద తీసేసి నేను గ్యాస్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. గ్యాస్ క్లీన్ చేసుకున్నాక అప్పుడైతే నేను వంట అయితే చేస్తానండి. గ్యాస్ క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను ఇప్పుడు. అవి మా టీ పడినా ఏం పడినా కానీ నాకు చిరాకుగా అనిపిస్తుందండి. ఇంకా ఎప్పుడు ఎప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. గ్యాస్ పై కూడా క్లీన్ చేసుకుంటాను, గుడ్డెట్టి తుడిచేసుకుంటాను. తర్వాత అయితే తోమేసుకుంటాను. ఎప్పుడు కూడా క్లీన్గా అయితే ఉండాలండి. గ్యాస్ పై మాడిపోయిన అనుకోండి మళ్ళీ రావు. అవి పైన ఉన్నాయే మాడిపోయాయి, నాకు కిందనున్న స్టాండ్ అయితే మాడదండి. ఎందుకంటే ఇప్పుడు కాబట్టి క్లీన్ చేసుకుంటాను కాబట్టి క్లీన్ గానే ఉంటాయండి. పైన ఉన్నది ఏంటంటే మరి ఇంకా అగ్గి అయితే తగులుతుంది కాబట్టి అది అయితే మాడిపోతాయి. స్టీల్ అండి ఇది, అందుకని అయితే అలాగైతే ఉంటాయి. నేనైతే గ్యాస్ అయితే శుభ్రం చేసుకుంటున్నాను.
మార్నింగ్ లాగానే అయితే నేనైతే గ్యాస్ అయితే క్లీన్ చేసుకుంటానండి. నైట్ కూడా మామూలుగా తుడిచేసుకుంటా, వంట చేసుకున్నప్పుడు తుడుచుకుంటా. అంటా ఉంటారు కదా పెద్దవాళ్ళు, కిచెన్ రూమ్ ఎంత నీట్గా ఉంటే అంత మంచిది, అంత బాగుంటుంది అనేసి అంటారని నేను కిచెన్ రూమ్ అయితే నీట్గానే ఉంచుకుంటానండి. పొయ్యి మీద అయితే తోమేసుకున్నాను కదా, పొయ్యి మీద తోమేసుకున్నాక ఇప్పుడైతే గ్యాస్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. వాటర్ అయితే వేసి క్లీన్ చేసుకుంటున్నాను. గుడ్డ పెట్టి క్లీన్ అయితే చేసుకుంటున్నానండి. క్లీన్ చేసుకున్నాక గ్యాస్ పొయ్యి అయితే పెట్టేసి తర్వాత మటన్ ఆల్రెడీ వేసాను కదండి వాటర్లో, మటన్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు రెండు మటన్ కూడా తీసుకొచ్చి అవి మొత్తం శుభ్రంగా కడిగి నేనైతే 2 సార్లు అంటే 2 సార్లు అయితే కడుగుతానండి. అది ఇది కూడా బాగా క్లీన్గా చేసుకుంటాను నేనైతేనే. మటన్ కదండి ఇది, కైమా ఒకటి మనం బాగా అయితే కడుక్కోవాలి. ఎందుకంటే కైమా కదా, కొంచెం ఏమన్నా తగిలిన ఇసుక అలాంటివి ఏమన్నా ఉన్నా కానీ బాగా వస్తుంది. మనం అయితే బాగా క్లీన్ అయితే చేసుకోవాలి. నాకైతే మటన్ అయితే చాలా ఇష్టం అండి. మటన్ కర్రీ కన్నా మటన్ కైమా అయితే నేను ఎక్కువైతే ఇష్టంగా తింటాను. అలాగే ఇవి కిల్లి గుండెకాయలు అవి ఎందుకు తెప్పించానంటే కొంచెం బాగుంటలేదని. కిల్లి తినటం వల్ల మనకి రక్తం లేని వాళ్ళకి కూడా హెల్త్కి చాలా మంచిదండి. మేక కిల్లి అని అంటారు మా సైడు, మీ సైడ్ ఏమంటారో తెలియదు కానీ మా సైడ్ అయితే రెడ్గా ఉంటుందండి మేక కిల్లి. అది తినటం వల్ల రక్తం పోసుకుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మటన్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు, ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు చాలా మంది. ఎంతమందికి మటన్ అంటే ఇష్టం కామెంట్ అయితే చేయండి. మాకైతే చాలా ఇష్టం. మా ఇంట్లో మటన్ వచ్చి నేను, మా హస్బెండ్, మా చిన్న పాప తింటాం, పెద్ద పాప మళ్ళీ తినదు. ఇవైతే క్లీన్ చేసుకున్నాను కదా. ఇప్పుడు గ్యాస్ మీద పొయ్యి ఇవన్నీ పెట్టి అటు ఒకటి ఇటు ఒకటి పెట్టి కర్రీ అయితే వండేస్తాను. దాకైతే పెట్టాను. మటన్ కైమా అయితే వండుతాను దీంట్లో. మటన్ కైమా వండి సాల్తీలు ఉన్నాయి కదండి, అవి అయితే ఫ్రై చేస్తాను. ఇంకొక గ్యాస్ అయితే వెలిగించి, ఇవి గుడ్డిక ముక్కలు కదా చెప్పాను కదా సాల్తీలని, అవి ఇవైతే వండుకుంటున్నాను. చాలా చాలా ఫుల్ వీడియోస్ అయితే పెట్టానండి. ఎక్కువ నా కుకింగ్ వీడియోస్ ఉంటాయి. చేపల curry, mutton curry, chicken curry, పీతల కర్రీ, బోటీ కర్రీ, తలకాయ కర్రీ, మేక కాళ్ళు, మొత్తం చెరువు చేపలు అండ్ సముద్రం చేపలు, రొయ్యలు, పచ్చడి పెట్టిన మొత్తం ఆవకాయ పచ్చడి, మొత్తం అన్ని ఐటమ్స్ అంటే నాకు ఎక్కువ కుకింగ్ వీడియోస్ అయితేనే ఎక్కువ ఉంటాయండి. చాలా మంది చూస్తలేదు, ఏమీ అనుకోవద్దు ప్లీజ్. కొంచెం మీరు సపోర్ట్ చేస్తేనే మాకులాంటి వాళ్ళని కొంచెం మేము ఎదరికి వెళ్తాం.
చాలా మంది వీడియోస్ చూస్తలేదండి. వీడియోస్ చూడండి, క్లిక్ చేయకుండా, అలాగే కొంచెం సపోర్ట్ చేయండి. మా వీడియోస్లో కొంచెం యాడ్స్ అయితే వస్తాయి. ఆ యాడ్స్ కూడా క్లిక్ చేయకుండా చూస్తాం వల్ల మాకు కొంచెం డాలర్స్ అయితే పడితే కొంచెం ఎదరికైతే వెళ్తాం. నేను ఎప్పటి నుంచో దగ్గర దగ్గర సంవత్సరంన్నర అవుతుందండి నేను యూట్యూబ్ అయితే రన్ చేసి. ఇప్పటికి ఇంకా మనకి ఇంకా డాలర్సే పడతలేదు సరిగా. సంవత్సరం నాకు మౌంటేజ్ అవి డాలర్స్ దగ్గర దగ్గర 7 నెలలు 6 నెలలు అవుతుందండి. చాలా మంది 2 నెలలకి 3 నెలలకి కూడా శాలరీ అందుకునే వాళ్ళు ఉన్నారు. ఎంతో కష్టపడుతున్నాను, ఏదో ఒకటి చేస్తున్నాను, ఏదో ఒక వీడియో అది ఇది అని ఏదో ఒకటి చేస్తాను అంటాను యూట్యూబ్ గురించి. కానీ ఎదరికైతే వెళ్తలేదు. మరి ఆ దేవుడు మనకి ఎప్పుడు ఇస్తాడో అప్పుడే కదా. అప్పటి వరకు మన ప్రయత్నం మనం చెయ్యాలి కదండి. నా ప్రయత్నం నేను చేస్తున్నాను, మీ ప్రయత్నం మీరు కూడా చేసి నన్ను కొంచెం సపోర్ట్ చేసి కొంచెం ఎదరికైతే తీసుకెళ్ళండి ప్లీజ్. ఇప్పుడు వరకు కూడా చాలా బాగా సపోర్ట్ అయితే చేశారు, నన్ను చాలా బాగా సపోర్ట్ అయితే చేశారు. ఇంకా కొంచెం సపోర్ట్ చేసి నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దండి ప్లీజ్. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టాలకి, వాళ్ళకి కూడా కొంచెం షేర్ చేసి కొంచెం ఛానల్ సపోర్ట్ చేయండి. మీరేమి చేయొద్దు, నా ఫుల్ వీడియోస్ చూసి, యాడ్స్ వస్తాయి అవి చూసి, షార్ట్స్ చూసి, అలాగే కొంచెం మందికి షేర్ చేస్తే చాలండి. నేను అదొక్కటే రిక్వెస్ట్గా అడుగుతున్నాను. చాలా చాలా ఫుల్ వీడియోస్ అయితే పెడుతున్నాను. కొంచెం అలాగే నా ఛానల్ని కొంచెం ఆదరించండి, కొంచెం ఎదరికైతే తీసుకెళ్ళండి. అలాగే చాలా ఇక్కడ నుంచి అయితే నేను డైలీ బ్లాగ్స్ అయితే పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. ఇంకా వేరేగా అంటే నేను మాట్లాడటం కొద్దిగా వేరేగా ఉంటే కొంచెం అలా మాట్లాడండి ఇలా మాట్లాడండి కొద్దిగా నాకు సపోర్ట్ చేసి చెప్తే నేను అలా కూడా ట్రై చేస్తానండి. ఓకే అండి, నా వీడియో ఫుల్ వీడియో అయితే చూసి నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ టిక్ చేయడం వల్ల ఏంటంటే నేను లైవ్ పెట్టినా, షార్ట్స్ పెట్టినా, ఫుల్ వీడియోస్ పెట్టినా ఏదో ఒకటి నోటిఫికేషన్ అయితే వస్తుందండి. అందుకనే బెల్ ఐకాన్ అయితే టిక్ చేసుకోమని అంటాము. ఓకే, ఇప్పటివరకు నన్ను నా వీడియోస్ని ఆదరించినందుకు చాలా చాలా thank you so much. Daily blog అంటే ఇంక ఇలాగే ఉంటుందండి. వంట అవ్వింది, వంట అవ్వాక రైస్ కూడా కడిగి అయితే పెడుతున్నాను. ఓకే అండి, thank you so much అండి. Okay, bye.